కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
ధర్మం చేయి తల్లి, నీ జీని ప్యాంటు చూసి బిల్లమ్మా. ఆహా, కామంతో కటకటలాడిపోతున్నాను. ధర్మం చేయమ్మా. ఫ్లాంతర్ అది బ్లాక్ అదిరింది. నువ్వా బాబు? నీకు దమ్ముంటే ధర్మం చేయి బాబు.
రేయ్, ధర్మం చేయడానికి దమ్మెందుకురా? మర్డర్ చేయడానికి కావాలరా? ఏంట్రా ఎలా ఆడుకుంటావు చెప్పు.
బాబు ధర్మం చేయండి బాబు.
ఈ మాట మళ్ళీ నాకు ఒకసారి పడిందో ఎవడు ఎంతేస్తే అంత తీసుకో. నాకింత కావాలని నోరు తెరిచి అడిగావు, కాయ కోస్తా.
గుండెకాయ సార్?
కోసేస్తారా?
అట్టాగే సార్.
ఏయ్, ఈ వాయిస్ అంటేనే నాకు గిట్టదురా. I hate beggars voice. అమ్మా బాబు ధర్మం చేయండి బాబు. రేయ్, ఏయ్, నేను వెళ్ళిపోతున్నాను అనుకున్నావు కదరా.
ఆహా,
I hate beggars. I hate beggars.
సుఖ మే సబ్ సాథి దుఃఖ మే నాకో. అన్న చెప్పన్నా, నేను జనరల్ సెక్రటరీ మాట్లాడుతున్నా.
ఇవాళ ఒక్కడు నాకు జలకిచ్చాడు.
ఎవడన్నాడు?
మన వాయిస్ అంటే వాడికి ఎలర్జీ అంట, ముష్టి వాళ్ళు సౌండ్ అంటే వాడికి పడదంట. అడ్రస్ చెప్తాను రాసుకో.
చెప్పన్నా.
టార్చర్ ఎలా ఉండాలంటే ముష్టి వాళ్ళు పేరు చెప్తే వాడికి 4 ఎకరాలు తడిసిపోవాలా.
నాకు వదిలే అన్నా, బెమ్మిగాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్.
అలీబాయ్ వస్తున్నాడంటనా?
రాగానే ఆడింటికెళ్ళి నరికేద్దాం.
జీవితం అంతా దొంగలతో క్రిమినల్స్తో గడుపుతున్నాను. నువ్వు రావడం నాకు తెలియదని అనుకోవద్దు. లేట్ నైట్ మీటింగ్లు మంచివి కావు. I'm not warning you because you are not a kid.
I'm sorry పాపా.
Good night.
Sir, Alibhai ఎల్లుండి సిటీకి వస్తాడు.
6 months trip తర్వాత ఇండియాకు వస్తున్నాడు. ఈసారి మాత్రం వదలకూడదు. ఒక్కసారైనా నా చేతులతో వాడిని సెల్లు పడేయాలి. ఆ సాలా అలీభాయ్ గాడ్ని.
కట్టి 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 రాసి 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 లిప్స్టిక్ రాసి.
కొట్టేనా?
కొట్టే.
కొట్టేనా?
కొట్టే.
కొట్టేనా?
కొట్టే.
కొట్టేనా?
కొట్టి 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 కొట్టి.
తొందరగా ఇప్పే. నన్ను ఇప్పే, తాళిప్పే, నన్ను
భలే దొరికావురా నాకు. ఇవన్నీ దుబాయ్లో చూశాను, ఇండియాలో కూడా ట్రై చేస్తారని ఇప్పుడే తెలిసింది. నేనే పర్వటాడు అనుకుంటే నాకన్నా పర్వటాడురా నువ్వు. ఎరా ఇలా కట్టించుకుని కొట్టించుకుంటే బాగుంటుందా? ఏది ఇలాగా బాగుంటుందా? ఏంట్రా ఏంట్రా ఏదో వాగుతున్నావట? నాతో ఎందుకురా నీకు? నీ మీద నేను కాన్సన్ట్రేట్ చేయక సుఖాలు ఎక్కువైపోయా నీకు. రే అదే టివ్వు. ఏరా నేను సిటీకి వస్తే నన్ను చంపేస్తానన్నావట, ఇప్పుడు నీ ఇంటికి వచ్చా చెప్పు.
ఆ పండుగాడు వల్ల మా వాళ్ళందరూ పోయిర్రా, అందుకే నువ్వు రాగలిగావు. లేకపోతే రై సాలా నిన్ను ఎప్పుడూ వేసావంట్రా.
నిన్ను నేనెప్పుడో వేయాల్సిందిరా, చిన్నప్పుడే. ఆ పండుగను ఒకసారి కలవాలరా. డార్లింగ్, నాకు ఈ కాన్సెప్ట్ నచ్చింది. ఆ మంచం, ఈ తాడు ఇలాగే సెట్ చేయి, ఒకసారి ట్రై చేద్దాం. Nice idea.
శోభనానికి ఈరోజు మంచి ముహూర్తం అని చెప్పారు.
దాని జీవితం పాడు చేయకండి. దానికి మంచి సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేయాలనుకుంటున్నాను.
పరువుగా బతకాలనుకుంటున్నారు అంతే కదా? Very good, best of luck. ఒకరి పరువు కాపాడాలి.
రండి అంకుల్, మా అక్కని చంపేస్తున్నారు అంకుల్. మా అక్కని చంపేస్తున్నారు అంకుల్, రండి అంకుల్.
ఇంకా నీకు రేపు అయిపోయినట్టే. రారా.
ఏయ్, ఏం జరుగుతోంది ఇక్కడ? ఎలా జరిగిందో ఎంక్వైరీ చేయండి.
Okay sir.
ఇక్కడ ఎవరిని రేప్ చేశారు? ఈమెనా?
ఎవరెవరు ఎలా చేశారో చెప్తే ఎఫ్ఐఆర్ రాసుకోవాలిగా. ఏ రాసుకో.
అయ్యో, దయచేసి మమ్మల్ని వదిలేయండి, మాకే కేసు అవసరం లేదు.
పరువంతా పోయిందే, ఇంకా పెళ్ళేమవుతుంది నీ కూతురికి? బాధపడకు, నేనున్నానుగా, నేను చూసుకుంటాగా శృతిని.
ఎవరో ముగ్గురు వచ్చారు, డబ్బులు వచ్చినట్టున్నారు.
వాళ్ళని గుర్తుపడతావా? రా. ఈడా వీళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఈడా ఈడు ఈడు. ఏయ్ కూర్చో.
ఆ పద్దు, నీకోసమే మార్కెట్కి వచ్చాను. 2 కిలోలు చికెన్ కొట్టుంచు. ఇదిగో నువ్వు మస్తాన్ కొట్టుకెళ్ళి మామూలు పట్ట.
సార్. అలాగే సార్.
ఆ పద్దు, ఏ సరికే అది?
నూజివీడు సరుకు సార్.
నూజివీడా?
అవును సార్.
ఫ్రెష్గా ఉందా?
అవును సార్.
అది ప్యాక్ చేయి. ఎవర్రా ఎవర్రా అది? చంపేస్తా.
పండు ఎస్ఐని బాగా కొడుతున్నాడు.
ఎవర్రా అది? ఎవరు ఎవరు ఎవరది? ఎవరా? ఎవరు? చంపేస్తాను రా రే. ఎవర్రా
రేయ్, నీ మీద డౌట్ వచ్చినందుకే ఇదంతా.
రే?
నువ్వేను కన్ఫర్మ్ అయిందో చస్తావు.
రే ఎవడో చెప్పండి రా. కమింగ్ హోమ్, చికెన్ తీసుకొస్తున్నా.
ధర్మం చేయండి బాబయ్య.
I hate that sound.
ఎంతో కొంత ధర్మం చేయ బాబయ్య.
చిల్లరలేదు పోరా.
నోట్లైనా పర్లేదు బాబు. ఏక్ మినిట్, ఏక్ మినిట్, చిన్న ప్రేయర్ చేయాలి. Thank you ఆగినందుకు. అందరి నాంపే, ముష్టోళ్ళ నాంపే, సభి భగవాన్కి నాంపే. నాకు ధర్మం చేసే శక్తిని ఈ వెధవకు ప్రసాదించు తండ్రి.
ఎదవంటావురా, నన్ను ఎదవంటావురా? Bloody beggars.
బాబు ధర్మం చేయ బాబు, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ధర్మం చేయ బాబాయ్. తలద్దాలు పెట్టుకోవడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ ఇంత పొట్టేసుకుని రావడం కాదు బాబాయ్, ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, బాబాయ్ బాబాయ్ ధర్మం చేయ బాబాయ్, ఇంకా ధర్మం చేయ. పట్టనేసుకుని పచ్చుక్కేసుకుని కాదు బాబాయ్.
బాబు.
ఏయ్ తప్ప,
బాయ్ సాబ్కి నమస్తే చెప్పాలి. నమస్తే బాయ్ సాబ్.
ఆడెవడో పండుగాడని చెప్పావు కదా, ఎక్కడాడు?
రాయ్.
ఈ మధ్య నీ పేరు బాగా వినిపిస్తోంది, అందరూ నీ గురించి చెప్తున్నారు, ఒక్క వీడు తప్ప. నిన్ను చూస్తుంటే ముచ్చటేస్తుందిరా.
నాకు కూడా.
ముచ్చటేస్తుందా నీకు నన్ను చూస్తుంటే? కష్టపడి పైకొచ్చిన వాళ్ళు ఉంటారు, సులువుగా పైకొచ్చిన వాళ్ళు ఉంటారు. నేను రెండో రకం అనుకుంటావేమో, మూడో రకం. జనాల్ని తొక్కుకుంటూ పైకొచ్చా. నాకు భయపెట్టడం ఇష్టం, బ్రతకడం ఇష్టం, ఎలాగైనా దాచుకోవడం ఇష్టం, లాక్కోవడం ఇష్టం, ఆక్రమించుకోవడం ఇష్టం, భూములైనా ఆడవాళ్ళైనా. చంపడం ఇష్టం, ఎవరు ఎదురు తిరిగినా జోకులేసినా. అర్థమైందా? ఏయ్, అదెవరో కనుక్కో, నాకు కావాలి. ఏం తాగుతావు?
నేను తాగను.
భయపడొద్దు, చెప్పు, ఏం తాగుతావు?
ఒకటి తాగమంటే నేను తాగను, తాగాలనిపిస్తే తాగుతా.
వీడి గురించి నువ్వు చెప్పింది కరెక్టేరా? ఏయ్, గిల్లితే గిల్లించుకోవాలి, అరవకూడదు. ఎరా, నువ్వెప్పుడు ఇంత తెలియక మాట్లాడుతున్నావా?
నా మాటే అంత.
గురుగాడు నీకు ఇచ్చిన పబ్లిసిటీని నమ్మి నీకు పని అప్పచెప్తున్నా. ఓ మినిస్టర్ని చంపాలి, చంపుతావా?
చంపుతా.
17th ఒక స్కూల్లో పబ్లిక్ ఫంక్షన్ అటెండ్ చేస్తున్నాడు. అక్కడ బాంబ్ బ్లాస్ట్ చేసి లేపాలి.
మరి పిల్లలు?
పిల్లలేంటి?
పిల్లలు పోతే?
పోతే పోతారు, అదే కదా మా కాన్సెప్ట్.
మినిస్టర్ని చంపమంటే చంపుతా, పిల్లలు పోతారంటే ఒప్పుకోను.
ఏ,
పిల్లలకి ఆడాలకి ఏం జరగకూడదు, ఇది నా కాన్సెప్ట్.
నువ్వు చంపకపోతే వీడు చంపుతాడు.
ఆడిని కూడా చంపనివ్వను.
నీ
నువ్వు పబ్లిక్లో ఎక్కువ.